గంగా స్నానమాచరిస్తున్న లక్షలాది మందిని చూసిన ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగానదిని అడిగాడట! అమ్మా! ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలేస్తున్నారు. వారి వారి పాపం వదిలేస్తున్నారు. మరి ఇందరి ఇంత పాప భారం ఎలా మోస్తున్నావు తల్లీ అని. అందుకా తల్లి "నాయనా నేనెక్కడ ఈ పాపభారాన్ని మోస్తున్నాను? అవి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలోనే కలిపేస్తున్నాను" అని బదులిచ్చిందట. అయ్యో ఇన్ని పుణ్యనదులు ఇంతే కదా! పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకొని సముద్రుడిని అడిగాడట! ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని? దానికి ఆ సముద్రుడు నేనెక్కడ భరిస్తున్నాను? ఈ పాపాలన్నీ వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాల్లోకి పంపిస్తున్నాను అని బదులిచ్చిందట. అరే ఎంత తేలికగా కదిలిపోయే మేఘాలకు ఎంత కష్టం వచ్చింది అని అనుకుంటూ ఓ మేఘమాలికలారా ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడిగాడట. అవి పకపకా నవ్వి మేమెక్కడ భరిస్తున్నాం? ఎప్పటికప్పుడే మీ మీదే కురిపిస్తున్నాం వర్షరూపేణా అని బదులివ్వగా ఓహో ఆ పాపాలన్నీ మన మీద పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా కర్మ ఫలితాలు వదిలించుకోలేమని గ్రహించాడు అక్కడ స్నానమాచరిస్తున్న ఋషి. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామస జనాః ఆత్మతీర్థం నజానంతి కథం మోక్షః శృణు ప్రియే. పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకమిది. ఈ తీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కలుగును. ఈ తీర్థంలో స్నానమాచరించిన మోక్షం కలుగును అని తీర్థ స్నానమునకై పరుగులు లెత్తెడు మానవులు భ్రమకు లోనబడని వారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానమాచరించని వారికి మోక్షమెటుల కలుగును అని ఈ శ్లోక అర్థం. ప్రయాగలో స్నానమాచరించని వారికి అంకితం.